ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మేలు కోసం నేను ఏ విధంగా పనికొస్తే ఆ విధంగా పనిచేస్తానని వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర అన్నారు.
తాతగారు మాకు వారి జీవితకాంతంలో నేర్పించింది ఒకటే, వెంకటగిరి బాగుంటే మేము బాగున్నట్టే. కాబట్టి వెంకటగిరి బాగున్నంత వరకు మేము వెంకటగిరిలోనే ఉండాలా. కాబట్టి అది రాజకీయంగానో వ్యక్తిగతంగానో ఇంకొక విధంగాన మాకు అవకాశం ఉన్న విధానాలు ఏదున్నా మేము వెంకటగిరి అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాలు పంచుకుంటామని తెలియజేస్తున్నాం. మా అభిమానులు కోరుకునే దానికంటే అది మా తాతగారికి ఒక ఆశ ఉండిన మాట వాస్తవమే. తాతగారికి ఆయనకి ఒక రాజకీయం పైన మక్కునింది. కానీ ఆ రోజు రాజకీయ పరిస్థితులు వేరే, ఈనాటి రాజకీయ పరిస్థితులు వేరే. కాబట్టి వెంకటగిరి మేలు కోసం ఏ విధంగా నేను పనికొస్తే ఆ విధంగా పనిచేయాలని కోరుకుంటున్నాను. రాజకీయంలోనే మేమంత యాక్టివ్గా లేనప్పుడు పార్టీలు అనేవి మాకు ముఖ్యం కాదు. వెంకటగిరి అభివృద్ధి, వెంకటగిరి ప్రజల సేవ ముఖ్యం. కాబట్టి వెంకటగిరి ప్రజల సేవే మా మార్గం.